తెలంగాణ సచివాలయం ఎదుట మాజీ ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. హాజరైన కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు.
ఆ దృశ్యాన్ని కెమెరాల్లో మర్చిపోతున్నాం. మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో రాజీవ్ గాంధీ గారికి జయధ్వానాలు పలుకుదాం. భారతదేశాన్ని ఆ దృశ్యాన్ని కెమెరాల్లో మర్చిపోతున్నాం. మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో రాజీవ్ గాంధీ గారికి జయధ్వానాలు పలుకుదాం. భారతదేశాన్ని.